ఔరంగజేబ్ సమాధి కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది. కానీ chhatrapati shivaji maharaj ఆలయానికి ఎంత ఖర్చు పెట్టుండొచ్చు? ఒక నీచ్ కమ్మీనే గాడి సమాధి కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఎప్పటి నుంచి వాళ్ళు ఒక 2 ఇయర్స్దే తీశారు, 2021 నుంచి 22, 22 నుంచి 23 నవంబర్ లోపు ఒక నీచుడి కోసం లక్షల రూపాయలు ఖర్చు పెడితే, మరాఠా యోధుడు హిందూ సామ్రాజ్య కాంక్ష కోసం తన వారసులందరూ కూడా బలైపోవడానికి కారణమైన వ్యక్తి, ప్రతి హిందూ, ప్రతి సనాతనం భావజాలం కలిగిన వాళ్ళు హిందూ సామ్రాజ్య విస్తరణ కోసం, హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ప్రాణం తీయండి, ప్రాణం ఇవ్వండి అని నినదించిన ఒక వంశానికి చెందిన గొప్ప యోధుడు, అమ్మవారే ఆయనను కరుణించి ఖడ్గాన్ని అందించింది అనేది నేను చరిత్రలో చదివాను. అంత గొప్ప వ్యక్తి, అలాంటి ఆయనకు ఒక ఆలయం కట్టిస్తే ఆ ఆలయం కోసం ఖర్చు పెట్టింది కేవలం అంటే కేవలం 250 రూపాయలు. ఔరంగజేబ్ సమాధికి నిధులు నిలిపేయాలని, chhatrapati shivaji maharaj మందిరానికి తగిన సహాయం చేయాలని హిందూ జనజాగృతి సమితి డిమాండ్ చేసి అడుగుతోంది. ఎంత దౌర్భాగ్యం! ఇంతకంటే భారతదేశంలో దారుణం ఉంటుందా? ప్లీజ్ ప్రభుత్వ పెద్దల్లారా, రాజకీయ నాయకుల్లారా, మీకు చేతులెత్తి దండాలు పెడుతున్నాం. ఇక చాలు ఔరంగజేబ్ చరిత్రను మాకు చెప్పి రుద్దింది. వాడి సమాధి కోసం లక్షలు ఖర్చు పెట్టడం మానేయండి. ప్రతి వీరుడు కూడా ఈరోజు హిందూ సామ్రాజ్య స్థాపన కోసం chhatrapati shivaji maharaj వారసులుగా మారాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన ఆలయాన్ని గుర్తించండి, దానికి సహాయం చెయ్యండి అని ఒక సంఘం డిమాండ్ చేస్తూ సహాయం కోరే దుస్థితికి ఈరోజు భారతదేశం, మహారాష్ట్ర మారింది అని తెలిస్తే చాలా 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 బాధగా ఉంది.